హాయ్ అండి, నేను మీ విజయ. గున్ని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కూర అరటి పువ్వు. చాలా హెల్దీ రెసిపీ, తెలుగువారికి ఎంతో ఇష్టమైన కూర అండి ఇది. మన పూర్వీకులు చేసిన కూర అరటి పువ్వు కూర, ఒక సంప్రదాయం వంట, చాలా పాతకాలం వంట ఇది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కూరని అందరూ తప్పకుండా నెలకు ఒక మాటైనా చేసుకోవాలి. ఇందులోని ఉల్లి, వెల్లుల్లి, మసాలా ఏమి ఉండదండి. చాలా సింపుల్గా మెంతులు వేసుకొని ఎలా చేస్తారో చెప్తాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా వేగం కూడా అయిపోతుంది. అందరూ అంటారు చాలా చిరాగ్గా ఉంటుంది, చాలా లేట్ అవుతుంది కూర చేసుకోవాలని. అలా ఏమీ లేదండి, నేను చెప్తాను చూడండి, నేను చెప్పినట్టు చెయ్యండి, చాలా వేగం అయిపోతుంది, మీరు అందరూ కూడా ఇష్టపడతారు. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. ఈరోజు నేను మీకు అరటి పువ్వుతో కూర చెప్తాను. చాలా బాగుంటుంది. అందరూ రకరకాలుగా వండుకుంటారు దీన్ని. కొందరు పప్పు కూర చేసుకుంటారు, కొందరు కొబ్బరి వేసుకుంటారు, కొందరు ఆవు వేసుకుంటారు. కానీ ఈరోజు నేను మీకు మెంతి కూర, మెంతులు వేసించే కూర చెప్తానండి. చాలా వేగం అయిపోతుంది. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. చూడండి, ఇది అరటి పువ్వు తీసుకున్నాను. దానికి ఇది తీసేయాలి. తీసేసి, మనం తెలుగువాడు అండి, ఏదైనా చేస్తాం. అరటి చెట్టుని అసలు వదలం. ముందు నుంచి కొస నుంచి మీద వరకు అంతా అన్నీ ఉపయోగించేస్తాం. దవ్వ తినేస్తాము, అరటిపళ్ళు అరటిపళ్ళు తింటాము, అరటా అరటికాయలు తింటాము, అరిటాకుల్లో భోజనం చేస్తాము, అలాగే అరటి పువ్వు చేసేసుకుంటాము. అన్నీ అంటే అరటి చెట్టుని మొత్తం ముందు నుంచి వెనక వరకు, కింద నుంచి మీద వరకు అంతా ఉపయోగించేస్తాం, ఏమీ వదలం. అలాగే ఇవాళ నేను మీకు ఈ పువ్వు తాలూకు కూర చెప్తాను చూడండి. దీనికి ఇలా తీసేసుకోవాలండి. ఇంకో కొంచెం పని ఉంటుంది, పెద్ద పనేం కాదు, వేగమే అయిపోతుంది. దీన్ని దొంగలు అంటారు. ఇంకో చూసారా, ఇది మాత్రం తీసి పక్కన పెట్టేయాలి ఇలాగా. ఇదే పని అండి దీనికి, అంతే. ఇది తీసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా వేగంగా మనకి కర్రీ అయిపోతుంది. బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కలుపుకొని తినండి, అలాగే తినండి. నేను చెప్పిన విధానం అయితే మీరు అలాగా అలాగే తినేయవచ్చు, రైస్లో కలుపుకోవడం కూడా అవసరం పడదు. సరే, ఇలాగన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా దొంగలన్నీ తీసేసుకున్నాను, ఇందులో ఏమీ లేవన్నీ తీసేసుకున్నాను. చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే మిక్సీలో ఒక మాట గ్రైండ్ చేసుకుంటాను. అంటే మరీ ఎక్కువ కాదు, ఉండి ఉండి చేసుకోవాలి. చేసుకుంటే కొంచెం చట్కా పట్కా చేసుకున్నాం అనుకోండి, దంచుతారు చాలామంది. మీకు మీ దగ్గర అమందస్తా అది ఉంటే దంచుకోండి, దాంట్లో ప్రాబ్లం లేదు. కొందరు పల్చగా కోసుకుంటారు సన్నగాను. నేను మాట మిక్సీలోని దీన్ని మిక్స్ గ్రైండ్ చేసుకుంటాను. చూడండి, మిక్సీలో చేసుకున్నాను. ఇగో చూడండి, ఇలా అయిపోయింది గుండ గుండ. మరీ కాదు కానీ ఇగో ఇలా గుండ వస్తుందండి. ఇప్పుడు ఇదేం చేయాలంటే ఒక జాలి దాంట్లో పెట్టుకొని కొళాయి కింద పెట్టి బాగా కడుక్కోవాలి. అంటే దీంట్లో నల్లగా నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళన్నీ పోయి మళ్ళీ వా తెల్లగా నీళ్ళు వచ్చే వరకు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అప్పుడు దాన్ని పిండి పక్కన పెట్టుకోవాలి. బాగా కడిగేసుకున్నాను చూసారా, ఎక్కడ నల్లగా లేదు. ఆ నల్ల నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి, తెల్లగా అయిపోతాయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకున్నాను, స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. చూడండి, అందులో కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు ఇది ఈ అరటి పువ్వు అందులో వేసేసుకోవాలి. వేసుకొని అందులోని ఇంకో చెంచా మెంతులు వేసుకోవాలండి. ఇందులోని చాలా చాలా బాగుంటుంది మెంతులు వేసుకుంటేను. అలాగే ఉప్పు, మనం కొంచెం ఉప్పు వేసుకోవాలండి తగినంత. అలాగే పసుపు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇది మూత పెట్టుకొని ఉడికించాలి. ఒక రెండు నిమిషాలు ఉడికించాలండి, ఎక్కువ కాదు అండి. ఉడికిపోయింది. ఇదిగో మరీ మెత్తగా ఉడకపెట్టకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకొని తీసుకోవాలి. జాలి గిన్నె తీసుకొని అందులోని ఇది పోసేయాలి. ఇలాగా తీసి వడపోసేయాలి. వడపోసాక ఏం చేస్తామంటే ఇది చల్లారి పెట్టేయాలి. బాగా చల్లగా అయిపోవాలండి. ఇది నీళ్ళన్నీ వచ్చేయాలి, బాగా చల్లగా అయిపోవాలి అండి. స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ మూకుడు పెట్టుకున్నాను. అందులోని కొంచెం నూనె వేసుకుంటున్నాను. వేసుకొని అందులోని ఒక చెంచా మినప్పప్పు, అర చెంచా ఆవాలు, ఇంగువ, ఓ రెండు మూడు ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు ఇవి వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. పోపు వేయగానే ఎంత మంచి వాసన వస్తుందండి మినపప్పు వేయగానే. ఈ కూర చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. మన కడుపులో బాగోలేకపోయినా, కడుపు నొప్పి వచ్చినా ఇలాంటి కూర తిన్నారనుకోండి వెంటనే తగ్గిపోతుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఈలోగా మీకు ఒక చిట్కా చెప్తాను. మనకి విరోచనాలు అవుతూ ఉంటాయి కదా, ఏ కారణం వలన అవనివ్వండి, అవుతే ఉండుండి అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక చెంచా మెంతులు తీసేసుకోవాలి. తీసుకొని నోట్లో పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు తాగియాలి, మింగియాలి. అది నల నవలకూడదు. అది మింగేసారనుకోండి, మీరు చూడండి అరగంటలోని మీ విరోచనాలు కట్టేస్తాయి. చాలా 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 ఎఫెక్ట్ అవుతుందండి. మెంతులు చాలా మంచిది కడుపుకి. మరి చేసి చూడండి ఎప్పుడైనా మీకు అలా ఉన్నప్పుడు. మరి నా చిట్కా ఫాలో అయిపోయింది. ఇదిగో పోపు అయిపోయిందండి.
ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇదిగో ఇది పిండి పెట్టుకున్నాను కదా, ఈ పువ్వు ఇదిగో ఇది వేసేయాలి. వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, ఎందుకంటే ఉడకపెట్టాను కదా, ఉప్పు తక్కువ అవుతుంది. ఇదిగో కొంచెం ఉప్పు ఇలా వేసుకున్నాం అనుకోండి. దీనికి మరి ఇంకేం అక్కర్లేదండి. కొందరు ఆవు వేసుకుంటారు, పప్పు కూరలు చేసుకుంటారు, కొబ్బరి వేసుకుంటారు, ఎన్నో రకరకాలు చేసుకుంటారు. కానీ ఇలా చేసుకొని తినండి, చాలా వేగం అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది. చూడండి, చూసారా, రెడీ అయిపోయింది. ఇంత వేగం అయింది. ఆ దొంగలు తీసినంతసేపే కొంచెం మనకి టైం పడుతుందండి. అది తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా వేగం అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచుకుందాం. ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని బౌల్లోకి తీసుకుందాం. అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటాను. ఇందులోని ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు ఏమీ కూడా తగలవండి. చాలా సింపుల్గా ఉంటుంది కూర. ఇంకోటండి, అరటిపువ్వు కూర రెడీ అయిపోయింది. మెంతులేసిన అరటిపువ్వు కూర రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా బాగు మంచిది. అది చాలా వేగం అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు దీనికి. ఏమీ పెద్ద తంతు లేదు. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, మసాలాలు ఏమి ఉండవు ఇందులోని. రైస్లో చాలా బాగుంటుందండి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. నా వీడియోకి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైకు, షేరు కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.